Audio Jungle. Audio Jungle.
ఎంఆర్ఓ పేరు నాకు తెలియదు. 60 సంవత్సరాల నుంచి ఉన్న దారి ఇది. మేడం, ఇష్యూ లేదు మేడం, ఇష్యూ లేదు అసలు.
మీ వెనక మాట్లాడు లేక ఆడు మేము ఏం చేస్తున్నారు అదే
మాకు పెద్దోళ్ళు లేరని ఈ రకంగా దౌర్జన్యం చేస్తున్నారు సార్ మాకు.
అయిపోయిందా లోపల?
పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయని టాపిక్ని ఎలా డైవర్ట్ చేస్తారు మేడం? పర్సనల్ ఇష్యూస్ లేవు.
నేను విజిట్ చేస్తాను. అమ్మ, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారమ్మా? విజిట్ చేస్తామని
కాదు మేడం, ఆ ఊర్లో ఉన్న అందరూ 60 సంవత్సరాల నుంచి ఉన్న దారి ఉందని రైతులందరూ చెప్పినప్పుడు ఇప్పుడు లేదని ఎలా చెప్తారు మ్యామ్? పక్క రైతులు అందరికీ దారి ఉన్నప్పుడు నాకు ఎందుకు ఉంటుంది దారి?
లక్ష్మి అని విజిట్ చేసుకుంటే దారి ఉందా లేదా ఇది
ఏమనంటే కోర్టుకి వెళ్ళాలంటున్నారు.
అవును, మీకు అక్కడ ఏడి సర్వే రాశారు కాబట్టి ఏడి సర్వే. నేను అక్కడ పెట్టాను పంపాను విజిట్, ఇది నాకు ఐడియా ఉంది.
చూడండి మేడం, కాలువ దారి మాకు దారి లేదని నిరూపించడం కోసం ఆయన దారి ఆపేసి కాలువ దారి నుంచి వెళ్ళాడు. ఆయన బండే పడిపోయింది. ఇప్పుడు ఎంఆర్ నేను ఎంతసేపు మీ పర్సనల్ పర్సనల్ అని ఎలా మాట్లాడతారు మేడం? ఇబ్బంది ఉంటే. లక్ష్మి అండి, నేను కప్తాన్పాలెం వాస్తవ్యురాలిని. నేను ఒక పాత్వే ఇష్యూ ఉంటే నా పొలంకి దారి ఒక ఆయన ఇవ్వకపోతే నేను కలెక్టర్ గారికి పెట్టుకున్నాను పిటిషన్. పెట్టుకుంటే సర్వేయర్స్ని పంపించారండి. ఒక సర్వేయరు ఒక సర్వే చేయడానికి వచ్చిన మనిషి మాట్లాడే పద్ధతి అసలు పద్ధతే లేదండి. ఒక గవర్నమెంట్ అఫీషియల్ ఒక పబ్లిక్ మన దగ్గరికి వస్తే ఎంత రూడ్గా బిహేవ్ చేస్తున్నారంటే అంత రూడ్గా బిహేవ్ చేస్తున్నారు. న్యాయం ఎటువైపు ఉందని చెప్పి చూడట్లేదు. న్యాయం ఉన్న సైడ్ ఎవడు మాట్లాడతలేదు, ఏ ఒక్క అధికారి మాట్లాడతలేదు. ఇప్పుడు కలెక్టర్ గారు చెప్తున్నారు ఈజ్మెంట్ యాక్ట్ ప్రకారం దారి ఇప్పించలేమని. దారి ఇప్పించలేమన్న వాళ్ళు జనవరి నుంచి ఇప్పటి వరకు ఎందుకు టైం పాస్ చేశారు? వాళ్ళ చుట్టూ ఎందుకు తిప్పుకుంటున్నారు మమ్మల్ని?
వెళ్ళి కోర్టుకి వెళ్ళండి అన్నప్పుడు జనవరిలోనే చెప్తే మేము కోర్టుకి వెళ్ళేవాళ్ళం కదా. మీరు ఏదో సమస్య పరిష్కరిస్తారని చెప్పి మీ చుట్టూ తిరిగితే మీరు ఈ రోజు మాకేం సంబంధం లేదని చెప్తారా అండి?
మీరు ఎన్ని నెలల నుంచి తిరుగుతున్నారమ్మా?
జనవరిలో పెట్టుకున్నాం మేము పిటిషన్. పోలీసుల్ని అడ్డం పెట్టుకొని బెదిరిస్తారు, పోలీస్ స్టేషన్లకు పిలిపించి. ఎవరికి చెప్పుకోవాలి? ఏమన్నా అంటే పోయి మీరు నెక్స్ట్ లెవెల్కి ఎస్కలేట్ చేసుకోండి అంటారు. ఎస్కలేట్ చేస్తే ఏం ఉపయోగం చెప్పండి?
ఎంత పొలం ఉందమ్మా మీకు?
నాది 30 సెంటేనండి. 30 సెంట్ అయితే దారి ఇవ్వరా? 60 సంవత్సరాల నుంచి ఉన్న దారి ఈ రోజు దారి లేదని ఎలా చెప్తారు నాకు? ఆఫ్టర్ ఆల్ 30 సెంట్ అంట. నా స్తోమతకి తగ్గట్టు నేను 30 సెంట్ నాకు ఉంది. నీకు 10 ఎకరాలు ఉంటే నాకెందుకు, 100 ఎకరాలు ఉంటే నాకెందుకు? ఎవరైతే నన్ను ఇబ్బంది పెడుతున్నాడో వాడైతే ఆ పొలంలోంచి వెళ్తాడంట, కానీ వేరే వాళ్ళ పొలంలోంచి నాకు మాత్రం దారి ఇవ్వడంట.
ఈ దారి ఆక్రమించింది ఎవరమ్మా?
నాదెళ్ళ సుబ్బారావు అని కప్తాన్పాలెంలో ఉంటాడండి. ఆయన పోలీసులు అడ్డం పెట్టుకొని మా కుటుంబ సభ్యులను అందరినీ బెదిరిస్తున్నాడు.
ఓకే.